రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం చెప్పండి.
పరిస్థితి ఉండదు.
మోహన్ గారు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు దాని నుంచి.
ఇప్పుడు మేము దురాగతాలు చేసినాం, మేము అక్రమాలు చేసినాం, మేము అన్యాయాలు చేసినాం, మేము సోషల్ మీడియాలో మాట్లాడినాం, మేము మాట్లాడిన దాంట్లో మేము కేసులు పెట్టాం, మిమ్మల్ని మీకు బెయిల్ రాకుండా చేసినాం. ఒక కేసును 18 చోట్ల కేసు పెట్టించినాం, 18 చోట్ల కేసు పెట్టించి బెయిల్ రాకుండానే చేసినాం. ఈ కేసును తీసేసి ఇంకో కేసును పెట్టాము, ఆ కేసు దొరకకపోతే ఎవరినైనా ఎస్సీ ఎస్టీలను తీసుకొచ్చి వాళ్ళతో కేసు పెట్టించినాం, ఆ కేసు దొరకకపోతే భూ కబ్జాని కేసు పెట్టించినాం, రకరకాల కేసులు పెట్టించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం. మీరు ఇబ్బందిని పెట్టి ఇదంతా పబ్లిక్ ఏం పంపించాలంటే వీళ్ళంతా దుర్మార్గులు, నీచులు, నికృష్టులు అనే విధంగా ప్రచారం చేసుకోవాలనే ఉద్దేశంలో భాగంగా మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు ప్రజలు, ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు నిర్ణయం తీసుకునేప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఎవరికి ఏం బుద్ధి చెప్పాలనేది వాళ్ళు ప్రజలు చెప్తారు. నువ్వు నేను అనుకున్నంత మాత్రం ఏం జరగదు. కానీ మీరు అనుకున్నట్టు మేము అనుకోని ఉండి ఉంటే మీరు ఈ రోజు వచ్చి మీడియాల దగ్గర, ఈ రోజు వచ్చి అధికారం దగ్గర, ఈ రోజు వచ్చి మీరు పాదయాత్రలు, ఈ రోజు వచ్చి మీరు ధర్నాలు, ఈ రోజు వచ్చి దేశానికి రాష్ట్రానికి ఏం కర్మ అనే మీటింగులు ఇవన్నీ పెట్టుకోలేరన్న విషయాన్ని మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఆ ఉద్దేశం లేదు కాబట్టి మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల.
మేము కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకున్నాం. మీరు ఆపితే కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకున్నాం మీటింగ్లు పెట్టుకోవడానికి.
మేము ఏ ఆర్డర్, ఏ పాదయాత్ర కోర్టు ఆర్డర్ ఇచ్చిందా?
జీవో ఇచ్చాడు, జీవో పాదయాత్ర కూడా హైకోర్టు నుండి తీసుకొచ్చాం.
పాదయాత్ర కోర్టు ఆర్డర్ ఇచ్చిందా? ఏ కోర్టు ఆర్డర్ ఇలా? మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసినా, మీరు ఎన్ని వికారాలు చేసినా, మీరు ఎన్ని తప్పులు చేసినా మేము కేసులు పెట్టాలనే ఆలోచన మాకు లేదు.
పాదయాత్ర కూడా హైకోర్టు నుండి పర్మిషన్ తీసుకొచ్చాం. పాదయాత్ర కూడా హైకోర్టు నుండి పర్మిషన్ తెచ్చాం.
మీరు కొంచెం
పర్మిషన్ ఇవ్వనన్నారు పాదయాత్రకి, పర్మిషన్ ఇవ్వనన్నారు,
సార్, కొద్దిగా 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 ఆపండి
రైట్ రైట్,
హైకోర్టు నుండి తెచ్చుకున్నాం.
సార్, ఆపండి. సాయి గారు, సాయి గారు,
ఒక్క నిమిషం అండి, కాదండి ఒక్క నిమిషం మోహన్ గారు, రఫీ గారు ఒక్క నిమిషం. మన చర్చ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో మనం ఇక్కడికి వద్దాం తిరిగి మళ్ళీ. ఒక్క నిమిషం అండి. ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మనకి రీఆర్గనైజేషన్ చట్టం ప్రకారం మనకి ఏపీకి amaravati చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ ప్రపోజల్ ఒకటి ఉంది, amaravati కి డబ్బులు ఇస్తాన ప్రపోజల్ ఒకటి ఉంది, పోలవరం ఒకటి ఉంది, స్పెషల్ స్టేటస్ ఒకటి ఉన్నాయి. దాదాపుగా 11 సంవత్సరాలు పూర్తి అయిపోయింది రాష్ట్రం విడిపోయి. కానీ వీటిల్లో మేజర్గా అంటే ఏపీకి ఒక సంజీవన్ లాంటిదని చెప్పారు ప్రత్యేక హోదా. ఆ తర్వాత పోలవరం కావచ్చు, లేకపోతే ఏపీ చుట్టూతా అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు, లేకపోతే మెట్రో కావచ్చు, ఇలాంటి చాలా కీలకమైన ప్రాజెక్టులు ఇంకా ఎక్కడున్నాయి అక్కడే ఉండిపోయినాయి. సో మీరు కొంతకాలం ఒక 5 years వాళ్ళు పరిపాలించారు, ఒక 5 years మీరు పరిపాలించారు. సో ఇప్పుడు ఇవన్నీ ఏపీకి రాకపోవడానికి కారణం టీడీపీయా, వైసీపీయా, బీజేపీయా, ఏదనుకోవచ్చు మీరు చెప్పండి రఫీ గారు.
ఇప్పుడు చాలాసేపు మాట్లాడినాను, నన్ను మాట్లాడిచ్చింటే బాగుండు కదా.
ఏమండి ఇప్పుడు
ఒక్క నిమిషం సరే, ఒక్క నిమిషం రఫీ గారు, ఒక్క నిమిషం, ఆయన ఫీల్ అవుతున్నారు, మీరు చెప్పండి మోహన్ గారు.
నేనే చెప్తా.
సరే చెప్పండి.
25,000 కోట్ల రూపాయలతో ఔటర్ రింగ్ రోడ్డు 140 మీటర్లతో స్టార్ట్ కాబోతా ఉంది.
ఓకే, డిపిఆర్ అయిపోయిందా అండి? ఇంకా డిపిఆర్ కూడా వినట్లేదు కదా దానికి.
దానికి ఇప్పుడు వెళ్ళిపోయింది, డిపిఆర్ దానికి వెళ్ళిపోయింది.
ఓకే,
మొన్న 70 మీటర్లు ఉండేదాన్ని చంద్రబాబు నాయుడు గారు 140 మీటర్లకు చేశాడు.
సో వీటన్నిటికీ మ్యాచింగ్ గ్రాంట్లు అవసరం లేదా అండి?
దానికి అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అది.
ఓకే
అది నితిన్ గడ్కరీ గారు రాష్ట్రానికి సంబంధం లేకుండా 25,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాడు దానికి.
ఓకే
ఇప్పుడు మెట్రో, విజయవాడ విశాఖపట్నం మెట్రో కూడా కేంద్రమే, రాష్ట్రానికి ఏం సంబంధం లేదు, మొత్తం కేంద్ర ప్రభుత్వమే పెట్టుకునేలాగా.
ఓకే ఓకే. సో కేంద్రం ఇవ్వలేదంటారు ఇవన్నీ.
ఇప్పుడు
అంటే ఇంకా 10 ఏళ్ళు అయిపోయింది కదా.
మీరు చూడండి, ఏమండి ఇప్పుడు పంపించామండి డిపిఆర్, ఇప్పుడు DPR 2 ఇప్పుడు పంపించాం.
Okay
ఇప్పుడు Bhogapuram విమానాశ్రయం రేపు వచ్చే సంవత్సరం జూన్కెల్లా వర్కింగ్లోకి వస్తుంది.
right
విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వర్కింగ్లోకి వస్తుంది ఒక నెల రోజుల్లో.
okay
అన్నీ జరుగుతూ ఉన్నాయి.
రైట్ రైట్ అండి, రైట్ రఫీ గారు,
ఒక 6 నెలలు ఆగింది, ఒక 6 నెలలు ఆగింది, మీ కళ్ళకు కనిపిస్తుంది.
రైట్ అండి, రైట్ రఫీ గారు, రైట్. మోహన్ గారు మీరు చెప్పండి.
భోగాపురం ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పనులు జరిగినాయి, పనులు జరుగుతున్నాయి, అది జరిగింది.
ఎక్కడ 5 సంవత్సరాలు పన్ను పెట్టాడా బాబు.
ఫిషింగ్ యార్డ్ కానీ షిప్పింగ్ యార్డ్ కానీ మొత్తం.
దాన్ని
మళ్ళా ఎట్లా ఏంది ఇది సాయి గారు, నేను మాట్లాడకపోతే కదా.
ఒక్క నిమిషం అండి, మీరు రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు మీరు మాట్లాడుతున్న, రఫీ గారు కాదండి, మీరు మాట్లాడుతున్నప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నారు కదా, ఒక్క నిమిషం ఆయన మాట్లాడనివ్వండి మీరు.
ఏముంది అశోక్ కాదు, నేను వాస్తవం చెప్తున్నా. అశోక్ గజపతిరాజు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉండి 3000 ఎకరాలు సేకరిస్తే 4.5 సంవత్సరాలు వదిలేసి చివరి 6 నెలల్లో ఇదిగో నేను వెళ్ళి కొబ్బరికాయ కొడతా అని చెప్పి వెళ్ళాడు.
సరే సరే, మీరు మధ్యలో ఇంటరప్ట్ అవ్వకండి, ఒక్క నిమిషం ఆయన కాదు రఫీ గారు, రైట్ right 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 రైట్ అండి రఫీ గారు, మీరు కొంచెం సేపు ఆయన్ని మాట్లాడనివ్వండి, మోహన్ గారిని కొంచెం సైలెంట్గా ఉండండి. మీరు చెప్పండి మోహన్ గారు, మీరు మాట్లాడండి.
మేము ఏం చేసినా చేయనట్టే. మేము చేసినట్టు మొత్తం దాని దగ్గర పోయి కలర్లు కొట్టుకొని వీళ్ళు శిలాపలకాలు శంకుస్థాపన చేసినా వీళ్ళు చేసినట్టే.
ఓకే
రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును మొదలుపెట్టి పూర్తి స్థాయిలో 50% అబోవ్ అప్పుడే చేయించిన సందర్భాలు ఉన్నాయి. అది చేసినా కూడా ఇల్లే దానికి గుణాది వేసినట్టే.
ఎటువంటి వరకు శంకుస్థాపన
ఈ రాష్ట్రంలో కరెంటు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళే, ఈ రాష్ట్రంలో సెల్లులు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళే, తెలంగాణలో ఉన్నటువంటి చార్మినార్ను కట్టింది వీళ్ళే, తెలంగాణలో ఉన్నటువంటి మా బిర్లా మందిర్ కట్టింది మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం వీళ్ళే చేసినారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కు బాహుబలి చూపించారు, బాహుబలి గ్రాఫిక్స్, ఆ విధంగా గ్రాఫిక్స్ చూపించినారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారు రాజమౌళి గారిని తీసుకొచ్చారు. రాజమౌళి గారి బ్రహ్మాండంగా బాహుబలి సినిమాతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, దేశంలో ఉన్న ప్రజలను కూడా మెప్పించినాడు.
ఓకే
ఆయన్ను తీసుకొచ్చి వీళ్ళు బాహుబలి మ్యాప్ వేసి అనంతపురం నుండి విజయవాడ amaravati వరకు రోడ్డు, ఈ రోడ్డు ఇట్టుంటుంది అని చెప్తే వీళ్ళు చేసినటువంటి బాహుబలి ఆ గ్రాఫిక్స్ నేను చూసిన తర్వాత నేను అనుకున్నా, అబ్బా బ్రహ్మాండంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి మంచి విజన్ ఉంది, ఈ విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ విధమైనటువంటి రోడ్డు పడితే మనం దాదాపు ఇప్పుడు 9-10 గంటలు పోవాల అనంతపురం నుండి విజయవాడకు, అదే ఆ రోడ్డు పడితే కనీసం 5-6 గంటల్లో పోగలుగుతాము, ఇంత మంచి రోడ్డు వేస్తున్నాడు కదా అని మేము అప్పుడు భావించినాం. ఎప్పుడు 14 నుండి 19 వరకు ఉన్నప్పుడు అదే గ్రాఫిక్స్ మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నారు. మొన్నటిదాకా కంప చెట్లు కొట్టారు, amaravati చుట్టూ కంప చెట్లు లైట్లు వేసినారు, బ్రహ్మాండంగా వెలిగిపోతుంది amaravati రాజధాని అబ్బబ్బబ్బబ్బ అని వాళ్ళే ప్రచారం చేసుకుంటున్నారు. ఆడ 1,00,000 కోట్లు అవుతుందని శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు చెప్పిపోయినారు. 1,00,000 కోట్లు అయినా కూడా ఇక్కడ నిలబడతాయా, ఇది మంచి పరాంతం కాదయ్యా, ఇది పనికిరాదయ్యా, కావాలంటే మీకు అంత అవసరం అనిపించే మణికొండ కట్టుకోండి, అక్కడైనా సైడ్ చూసి చేసుకోండి అని చెప్పి చెప్పినారు. అయినా వీళ్ళకి కావాల్సిందే వీళ్ళు చెప్పిందే, వీళ్ళు కావాల్సింది, వీళ్ళకి ఎట్లా ఆదాయం ఉంటుందో అదే కావాలనుకొని వీళ్ళు ఫిక్స్ అయినారు.
మణికొండ హైదరాబాద్ కదా ఉంది,
ఇది ఈ విధమైనటువంటి ఆలోచనలతో వీళ్ళు పోయే కార్యక్రమం కాకుండా వీళ్ళు ఈ విధంగా పోయేదో వదిట్టయితే ఇంకోటి అనవసరంగా మేము ఏదైనా దాని గురించి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపించాలనుకుంటే అక్రమ కేసులు పెట్టి మేమేదో మేము వాళ్ళ మీద వాళ్ళకి అక్రమ కేసులు పెట్టేట్టు మా మీద చెప్తున్నారు.
మణికొండ హైదరాబాద్ కదా.
మేము అక్రమ కేసులు పెట్టినప్పుడు ఏ ఒక్కటి కూడా సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి కార్యక్రమాలపైన మేము కేసులు పెట్టా.
మోహన్ గారు, మోహన్ గారు మోహన్ గారు మోహన్ గారు మోహన్ గారు మోహన్ గారు సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది. నేను మళ్ళీ ఇది చెప్తున్నాను, విభజన చట్టాల గురించి మాట్లాడదాం మనం. సరే, మీరు అన్నట్టు ఒకవేళ మీరు అన్నట్టు కాదు, మీరు అన్నట్టు వాళ్ళు బాహుబలి గ్రాఫిక్స్ చూపించారు అనుకుందాం.
విభజన చట్టంలో ఉండేటివి
ఒక్క నిమిషం మోహన్ గారు, మోహన్ గారు ఒక్క నిమిషం.
అదే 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 అదే
వాళ్ళు బాహుబలి గ్రాఫిక్స్ చూపించారు అనుకుందాం, మొత్తం 5 ఏళ్లలో వాళ్ళంతా సినిమా చూపించారు అనుకుందాం. మరి 5 ఏళ్లలో మీరేం చేశారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినప్పుడు 2012లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆయన హైదరాబాద్ లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి 4 లక్షల కోట్లు అవుతుంది ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకొని అక్కడ రాజధాని కావాలంటే 4 లక్షల కోట్లు అవుతుందని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పినటువంటి ప్రెస్ మీట్.
14 14 14. ఓకే.
4 లక్షల కోట్లు అయినప్పుడు రాష్ట్రంలో అప్పుల పాలైనప్పుడు అప్పుల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో అక్కడ తీసుకుపోయి మన 1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు పెట్టి చేసేటంత శక్తి మన దగ్గర లేనప్పుడు మన కొత్త రాజధాని ఎప్పటికప్పుడే ఎట్లవుతుంది? అది దాని టైం పడుతుంది. ఆ ప్రాంతాల్లో బ్రహ్మాండమైనటువంటి డెవలప్ అయినటువంటి ప్రాంతం విశాఖపట్నం లాంటి ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ డెవలప్ అవుతూ వస్తే క్రమేణా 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 రాష్ట్రం అంతా డెవలప్ చేసుకుంటూ పోతే మళ్ళీ మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉద్యమాలు, ప్రత్యేక రాష్ట్రాలు, ప్రత్యేక డెవలప్మెంట్లు ఈ ఆలోచనలు రాకూడదనే ఉద్దేశంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేపడితే దాన్ని రకరకాలుగా చిత్రీకరించి విమర్శలు చేసి రుషికొండను ఏదో పాడు చేసి పెట్టారు, రుషికొండను భ్రష్టు పట్టించినారని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు హామీలు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు అదే రుషికొండ దగ్గర పోయి రేపు అన్నాడు వాళ్ళు ఏదో కార్యక్రమం చేయడానికి రెడీ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి పని చేసినా కూడా ఆ మంచి పని విమర్శించేది, తర్వాత మళ్ళీ దాంట్లోనే వీళ్ళు ఫాలో అయ్యేది. ఏ ఒక్క కార్యక్రమం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కార్యక్రమాలు వీళ్ళు మళ్ళీ ఏ ఒక్కటి తీసేయకుండా ఫాలో అవుతున్నారు. ఆ ఫాలో అయ్యేటి ఎట్లా అంటే ఇప్పుడు పెన్షన్ అంటే 4,03,000 ఇచ్చేవాళ్ళు 4,000 ఇచ్చేదానికి 1000 రూపాయలు పెంచుకున్నాడు. ఆ 1000 రూపాయలు ఇచ్చి దాన్ని పెంచుకుంటూ పెన్షన్ చేస్తున్నాడు. ఆ తర్వాత సూపర్ 6 అనేటివి సంవత్సరానికి ఒకటి, 2 ఏళ్లకు ఒకటి, 3 ఏళ్లకు ఒకటి అమలు చేస్తాం, మేము బ్రహ్మాండంగా చేస్తాం, మేము బాగా చేసినామని చెప్పుకోవడానికి వీళ్ళు పనికి వస్తుందని వీళ్ళు చేసుకుంటూ పోతుంటారు. వీళ్ళు అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మనకు రావాల్సినటువంటి వాటిపైన ఒక్కసారైనా గట్టిగా వాదించేది కాదు. అక్కడ పోయి ఏదో కావాల్సి కల్లా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంపీలో పోయేదో లేక వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి ఎంపీలు పోయేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసింది, వీళ్ళపైన చర్య తీసుకోండి, వీళ్ళపైన యాక్షన్ తీసుకోండి అనేది తప్ప ఈ రాష్ట్రానికి మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేరలేదు. మీరు సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర కాళ్ళ పాదాల దగ్గర మనం మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ దగ్గర హామీ ఇచ్చినాం, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినాము. అదే వ్యక్తులమే మళ్ళీ ఇప్పుడు కలిసినాము, అదే వ్యక్తులమే రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ఉన్నాము. మనం మళ్ళీ ఇప్పుడన్నా మాట తప్పితే ఎట్లా అని అనుకోవాల్సిన బాధ్యత ఉంది. అదే పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఎంపీ ఉంటే నాకు నేను సీల్చి చెండాడుతాను, నాకు ఒక ఎంపీనో ఒక ఎమ్మెల్యేను గెలిచింటే ఆ కత్తే వేరుగా ఉండని చెప్పినటువంటి ఆయన కూడా ఈరోజు సైలెంట్ గా ఉన్నారు. విశాఖ ఉక్కు సంబంధించి వాళ్ళకి ఏదో దాన్ని మళ్ళీ మూసివేసే దశగా వాళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి వాళ్ళు రెడీ చేసుకుంటారు. దానికి ఏదో వాళ్ళు ఏదో జీతాలకు భత్తాలకు ఇచ్చింటే అదేదో పెద్దగా ఇచ్చినారు, దాన్ని బాగా జరుగుతుంది అని చెప్పి దాని మీద తప్పించుకుంటున్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి రావాల్సినటువంటివి కొత్తగా మనకి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు చేసినటువంటి సందర్భాలు లేవు. రోడ్లు ఏముంది, రోడ్లు అన్ని ప్రాంతాలకు రోడ్డు ఇస్తున్నారు, దేశంలో అన్ని రాష్ట్రాలకు రోడ్డు ఇస్తారు. మన రాష్ట్రం విడిపోయిన రాష్ట్రానికి మనకు రోడ్డు ఇచ్చేది ఏముంది? ఆ రోడ్డు ఇచ్చినట్టు కూడా ఇప్పటికి కూడా ఇంకా భూసేకరణ జరగలేదు, నిధులు కేటాయించలేదు. వాళ్ళ మాటలు చెప్పే లోపల 5 ఏళ్ళు అయిపోతుంది. ఆ తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటా పోయి మీకు ఇక్కడ అప్పులన్నీ అయిపోయినాయి, అప్పులన్నీ పూర్తి చేసినాం, నెక్స్ట్ గెలిపించండి, సంపద సృష్టిస్తాం, మా ఎక్స్పీరియన్స్ తో మేము రాష్ట్రాన్ని మళ్ళా గ్రాఫిక్ పెట్టి బాహుబలి లాగా చూపిస్తాము, బంగారు ఆంధ్రప్రదేశ్ అని చెప్తాము, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్తాం. రకరకాల పేర్లు మాత్రం తయారు చేసుకుంటారు. ఆ పేర్లతో ప్రజలు లేకపోతారు. ఆ పేర్లతో ప్రజలకు మోసాలు చేసి అబద్ధాలు చెప్పి నమ్మించి వీళ్ళు ఓటేయించుకునే కార్యక్రమం చేసినారు. ఈసారి నమ్మడానికి ఒక్కసారి నమ్ముతారు, రెండోసారి నమ్ముతారు, మూడోసారి నమ్మడానికి అంత పిచ్చోళ్ళు అయితే కాదు.
రైట్ అండి,
ఇంకా నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు కాబట్టి ఇప్పుడు ఏదన్నా చేయాలనే ఆలోచన ఇప్పుడైనా పెట్టుకుంటే బాగుంటుంది. వీళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి మేలు కేంద్రంతో పోరాటం చేసే ఆలోచనే లేదు. కేంద్రం అక్కడ బీహార్లో పోయి నితీష్ కుమార్ బ్రహ్మాండంగా నిధులు తీసుకుపోతున్నాడు, అక్కడ ప్రత్యేక హోదా కావాలని నితీష్ కుమార్ అడుగుతున్నారు.
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు, రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, మోహన్ రెడ్డి గారు కొంచెం గ్యాప్ ఇవ్వండి ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు.
ఆంధ్రప్రదేశ్ కనీసం వీళ్ళ నోటితో
సో ఇప్పుడు నేను ఇందాక నుంచి స్ట్రైట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, ఇద్దరిని కూడా ఎవరు సరిగా ఆన్సర్ చెప్పట్లేదు. ఇప్పుడు తెలంగాణ మన ఈ ప్రత్యేక హోదా కావచ్చు, ఇవన్నీ రాకపోవటానికి వైసీపీ కారణమా, టీడీపీ కారణమా, బీజేపీ కారణమా? మీరు చెప్పండి రఫీ గారు.
మాకు ఎట్లా జరుగుతుంది? మీరు అదే నేను చెప్తున్నా, మీరు గమనించండి, మీరు గమనించండి.
అంటే 5 ఏళ్ళు వాళ్ళు పాలించారు, మీరు పరిపాలించారు కదా, ఇద్దరికి సమభాగం ఉంది కదా రాష్ట్రంలో.
అట్లా కాదు, అట్లా కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు గమనించండి.
రైట్, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్లకు మాకు సంబంధాలు లేవు.
ఓకే,
సంబంధాలు అంటే రాజకీయంగా వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, ఈ సంబంధాలు ఉన్నాయి.
కానీ దాదాపుగా వాళ్ళు 5 ఏళ్లలో వాళ్ళు పెట్టిన ప్రతి బిల్లుకి మీరు మద్దతు పలికారు కదా బీజేపీకి.
వీళ్లకు వాళ్లకు సార్ మద్దతు చిన్న చిన్న పలికేది అది మామూలు కామను, దాని పక్కన పెట్టండి.
ఇప్పుడు కూడా పలికారుగా రాజ్యసభలో, ఇప్పుడు కూడా రాజ్యసభలో ఓటేశారుగా.
వాళ్ళతో మేము మంత్రి పదవులు తీసుకోలేదు కదా, మంత్రి పదవులు తీసుకుని వాళ్ళ భాగస్వామ్యం లేవు కదా. భాగస్వామ్యం ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఉండరు, ఈ రోజు ఉండరు. ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అప్పుడు అవకాశం లేదు చంద్రబాబు నాయుడు గారికి, అప్పుడు అడిగితే పలకరు, కనీసం ఇప్పుడు అడిగితే పలుకుతారు కదా, ఇప్పుడు చేయించుకుంటే సరిపోతుంది కదా.
ఓకే,
అదే నితీష్ కుమార్ గారు సీరియస్ అడిగితే వాళ్ళకు.
ఏండి రఫీ గారు, మరి ఇప్పుడు మీరు ఇప్పుడు రఫీ గారు.